హైదరాబాద్ మనకి దక్కలేదు అని బాధపడబాక, వాస్తవం. అయితే ఎప్పుడు ఏడుస్తూనే కూర్చోకూడదు. ధైర్యవంతుడు, సాహసం ఉన్నవాడు, దమ్మున్నవాడు ఎవడైనా హైదరాబాద్ ని మించి ఒక సింగపూర్ లాంటి సిటీని మన రాజధానిగా మనం కట్టుకుందాం. అలా కట్టే సామర్థ్యం మన చంద్రబాబు నాయుడు గారికి ఉంది అని మీకు అందరికీ కూడా మనం చేస్తున్నాం. కష్టపడి పనిచేయడం మనకు వెనతో పెట్టిన విద్య. మహిళలు కానీ, పురుషులు కానీ, పెద్దలు కానీ, పిల్లలు కానీ అందరికీ కూడా కష్టపడి పనిచేయడం అనేది మనకి చిన్నప్పటి నుంచి తెలిసిన విద్య అది. అలా కష్టపడదాం, మీరు మేము మనందరం కష్టపడదాం. పది సంవత్సరాల పాటు మనం కష్టపడితే హైదరాబాద్ కి తాత లాంటి ఒక క్యాపిటల్ మనకు వస్తుంది. అలాగే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కూడా ముఖ్యమైనటువంటి కంపెనీలన్నీ కూడా వచ్చి ఈ జిల్లాలో ఉద్యోగాల కోసం ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేకుండా మన జిల్లాలోనే మనకి ఉద్యోగాలు వచ్చేటట్టు, మన పనులు చేసుకునే వాడికి పనులు వచ్చేటట్టుగా చేసేటటువంటి అవకాశం మనకు ఉంది. అలాంటి అవకాశాలన్నీ కూడా మనం సద్వినియోగం చేసుకుందాం. అందుకని అంతగా ఉన్నప్పుడే లక్ష కోట్లు తినేశాడు. రేపు పొద్దున ఆయనే ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తారో ఒక్కసారి మీరే ఆలోచించండి. రాష్ట్రాన్ని అమ్మేస్తాడు ఆయన. అందుకని ఇవాళ ఉన్న పరిస్థితుల్లో రాష్ట్రాన్ని పరిరక్షించగలిగిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అనే సంగతి మీకు అందరికీ తెలుసు.